రెండో తరగతిలోనే నీకు లవ్ లెటర్ రాశాను, నిన్ను ఎలా మర్చిపోతాను? పెళ్ళి పన్నా
ఇంకా లేదు.
ఎక్కడ ఉంటున్నావు?
హైదరాబాద్ సచిన్ కంప్యూటర్స్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేస్తున్నాను. మరి నువ్వేం చేస్తున్నావు?
ఎంపీసీ ట్రై చేస్తున్నానులే, ఈసారి మనకే ఇస్తా ఉంటున్నారు.
తీసుకోమ్మా.
నమస్కారం సార్, thanks అండి.
ఈ పోరం పోగొడితే నీకు మాటలేంటమ్మా?
నాన్న, ఇతను బాపినీడు, చిన్నప్పుడు నా క్లాస్మేట్. ఎంపీ సీట్ కి ట్రై చేస్తున్నాడంట.
వీడికి మన ఊళ్ళో సైకిల్ సీట్ ఎవరు, వీడి మొహానికి ఎంపీ సీట్ ఒకటే. అమ్మాయి, వీడి క్యారెక్టర్ ఎవడో తెలుసా నీకు? మన ఇంట్లో గుమ్మడికాయలు దొంగతనం చేసి ఆ డబ్బుతో కరీంబీడీలు తాగేవాడు.
ఇంతంత ఉన్నాయి గుమ్మడికాయలు, అంటే కింగ్ సైజ్ సిగరెట్లు వస్తాయా?
నోరు మీద త్రాస్తుడా, వేధవన్నారు వేధ. నా కూతురుతో నీకు మాటలేమిట్రా?
పద్మాయ్, ఏం పట్టించుకోక, అప్పట్లో మీ నాన్న సరిగ్గా లెసన్స్ చెప్పట్లేదని హెడ్ మాస్టర్ కంప్లైంట్ ఇచ్చానులే, బాగా హర్ట్ అయినట్టున్నాడు.
ఏమిట్రా కూర్చో, ఏమిట్రా అసలు నువ్వు?
ఫోన్ వచ్చింది, వెళ్ళి మాట్లాడొచ్చి చెప్తాను.
వీడికి తగ్గట్టుగానే ఉంది రింగుటోన్.
హలో,
ఏమండి బాబు, నేను సత్యబాబు అండి.
ఏదో చిన్న
ఎందుకండి నాకు ఏడిపించేస్తున్నారు నన్ను? నా సెల్ నాకు ఇచ్చేయండి బాబు. బాబు
వచ్చి తీసుకెళ్ళిపో.
తీసుకెళ్ళిపోమంటారా? నన్ను ఎక్కడ రమ్మంటారండి మరి?
మన ఊరు బస్ స్టాప్ దగ్గరికి వచ్చాయి.
మిమ్మల్ని ఎలా గుర్తుపట్టాలండి?
నేను రా మన ఊరు హిందీ మాస్టర్ని మాట్లాడుతున్నాను. నేను పంచి కట్టుకుని కుర్తా వేసుకుని పైన వేస్ట్ కోట్ వేసుకున్నాను. పక్కనే మా కూతురు పంజాబీ డ్రెస్ వేసుకుని ఉంది. నాకు లైట్ గా బాల్డెట్ ఉంటదిరా, వచ్చి తీసుకెళ్ళిపో.
అయినా పోరం పోకు బెదవతో నీకు మాటలేమిటే?
అలాగే మాటలొద్దులే, చేతలు చూద్ది గాని.
ఇయం ఆకాశవాణి సుయంతు వార్తా ప్రవాచక బాలదేవానంద సాగర్ बुलंद शहर से आया मेरा नाम सत्यबाबू है।
ఒరే సత్యబాబు, ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఓ, ఆ పిచ్చివాగుడేమిట్రా? అసలు మెంటల్ ఎక్కిందా నీకు?
गीतोर बप्पल हरि संगीतोर लक्ष्मीकांत पाले।
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
సమాచార సమాప్త హో గయా. నా సెల్లాకి ఇచ్చే మర్యాద గాని
సెల్లా అంటకత్తెలు వేసుకునే వెదవి పెద్ద చిన్న లేకుండా నన్ను అడుగుతావుట్రా? వెదవన్నారు వెదవ.
నా సెల్ల కొట్టేసింది కాకుండా నన్ను కూడా కొట్టేస్తావురా?
ఏయ్, నన్నే కొడతావు?
పద్మాయ్, ఈ గొడవ ప్రపత్తి ఏమల్లు గాని పద, మన ఇద్దరం వాళ్ళ నిద్రగా చెట్టు కిందకి వెళ్ళి నీళ్ళలో ఉందాం. ఏ లాగిరి లాగిరి లాగి.
పోలేరమ్మ జాతర కదా, మన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వండి. అలాగే అరవై డెబ్బై మందికి భోజనాలు వండించండి.
దేనికి బాబు?
అదేంటి రాఘవయ్య గారు, రేపు మన తూర్పు పొలం దుక్కుతుంటున్నారు కదా, వాళ్ళందరికీ భోజనాలు పెట్టద్దు?
మీ అత్తయ్య గారు ఒక్కరే ఎలా చేయగలరు బాబు?
ఏ నీలవేణి ఏమైంది? అత్తయ్య, అత్తయ్య,
నీట్గా వచ్చిందిగా.
ఆ మాట నా ముందుకొచ్చి చెప్పొచ్చుగా.
ఏ మళ్ళీ కొట్టడానికా?
ఏ నిన్ను కొట్టే హక్కు నాకు లేదా?
ఏంటి బాబా అన్నా?
ఏయ్, అదేంటి బయట లేకుండా వచ్చేసావు?
ఆ సంగతి తర్వాత. ఇంతకు ముందు ఏదో అన్నా.
నిన్ను కొట్టే హక్కు నాకు లేదా అన్నాను.
నీలవేణి, ముందెళ్ళి బయట సరి చేసుకో, నేను వస్తాను.
ఏ బావా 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 బావా, నీ కోపం వచ్చినప్పుడు కొడతావు, ముద్దొచ్చినప్పుడేమో హక్కు లేదా అంటావు. నేను ఓణి వేసుకున్నప్పటి నుంచి నిన్నొక మాట అడగాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళకి ఒంటరిగా దొరికావు. ఆ విషయం నాకు ఇప్పుడే ఇక్కడే తేలిపోవాలి. అవును బావా, మనిద్దరం పెళ్ళెప్పుడు చేసుకుంటున్నాం చెప్పు బావా.
ఏయ్, ఏంటే మ్యాచ్ చేస్తావు?
హక్కుంది కాబట్టి చెప్పు బావా.
పోతలకే.
దొరక దొరక ఒంటరిగా దొరికావు, ఎలా వెళ్ళనిస్తా నిన్ను? ఇక నాకు పెళ్ళైనట్టే.
బంధుమిత్ర సపరివార స మేతముగా రా ప్రార్థన. రేయ్, ఆ సుబ్బారావు గారి కొడుకు రాంబాబు పెళ్ళంటారా ఎల్లుండి అన్నట్టు. ఆడు నువ్వు హై స్కూల్లో క్లాస్మేట్లు అనుకుంటాను.
ఆడు కాదు మావా, ఆ రాంబాబు గారు అన్న కోటిగాడు లేడు, ఆడు నా క్లాస్మేట్.
అంటే నీ క్లాస్మేట్ గాడి తమ్ముడు పెళ్లి కూడా అయిపోతుంది కానీ నీ పెళ్లి మాత్రం కావట్లేదు.
కాకపోవడం కాదు మావా, ముందు మా చెల్లెలు పెళ్లి చేసి తర్వాత నా పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు మా అమ్మా నాన్న.
ఎంత అమాయకులరా మీరు. ప్రస్తుతం మీ అమ్మ నాన్న ఆలోచించేది మీ చెల్లెలి పెళ్లి గురించి కాదు. ఆ పెదబాబు గారికి పెళ్లి చేయకుండా నీ పెళ్లి చేసేస్తే ఆడికెక్కడ సంబంధాలు రావు అని తెగ బెంగపడిపోతున్నారు. అంతెందుకురా, మీ బాబు నీ పెళ్లి చేయకుండా మీ తమ్ముడు పెళ్లి చేయించాడనుకో, నీ కాలుద్దా లేదా? అందుకే మీ వాళ్ళందరినీ ఎదిరించి నువ్వు పెళ్లి చేసేసుకో. దాంతో ఈ ఊరు వాళ్ళందరూ ఆ pedababu గారి దగ్గర ఏదో లోపం ఉండి ఉంటది, అందుకే చిన్నోడికి చేశారు అనుకుంటారు. బావా అని అంటే ఆ నీలవేణి కూడా వరా అని తోసేవాళ్ళు బారా. ఆడు ఈ ఊళ్ళో తలెత్తుకు తిరగలేడు. అల్లుడు బాగా ఆలోచించుకో. దీంతో ఆ పెదబాబు గాడి మగతనం మీద దెబ్బ కొట్టచ్చు.
భలే ఐడియా ఇచ్చావు మావా.
చాలే ఊరుకోండి. వాళ్ళు దాని డబ్బులకు వచ్చినప్పుడల్లా ఎక్కేసి పంపుతారు. మిల్లుకి దోలే మూడు వేల బస్తాలు డబ్బులు ఇచ్చారా? అబ్బా,
మాకు డబ్బు కాదురా ముఖ్యం, ఆ పెద్ద బాబు గడి పరువు పోవడం ముఖ్యం. దానికి మేము పెళ్లికే కాదు చావు కూడా సిద్ధమే. వస్తాం మావా.
బామ్మర్దే ఎన్నావుగా, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పుల్ల.
అలాగా? ఈడి పెళ్లికి ఆడి పరువుకి లింక్ ఏంటి?
ఇప్పుడు ఆ భూపతి గారు పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు మనమేమో ఆ పెదబాబు గారికి ఫీజు కొట్టేసిందో అని ఊరంతా ప్రాపకాడ చేస్తాం. అర్థమైంది కదా?
పెదబాబు ఇంటి పెద్ద కొడుకు, వాడికి పెళ్లి కాకుండా నీకు పెళ్లి చేస్తాను ఎలా అనుకున్నావురా?
పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని మీరు సంబరపడ్డా తప్పితే వాడు ఏనాడైనా ఈ ఇంటి బాధ్యతలు మోసాడా? మమ్మల్ని ఎప్పుడైనా తమ్ముడుగా చూసాడా?
అంతెందుకు, మిమ్మల్ని ఏనాడైనా అమ్మ నాన్న పిలిచాడా?
పిలవకపోయినా మేం తలదించుకునే పని వాడు ఎప్పుడూ చేయలేదు. వాడికంటే ముందు నీ పెళ్లి చేసి ఊరికి పెద్దయిన పెదబాబు ఊరందరి ముందు తలదించుకునే పని నేను చచ్చినా చేయను.
నువ్వు చస్తే తలకొరి పెట్టాల్సింది నేను, వాడు కాదు.
మేం బ్రతికుండగా మా పరువు నిలబెట్టలేని మీరు మేం చనిపోయిన తర్వాత మా తలకూరి బిడ్డ గురించి మాట్లాడతారా?
చిన్నప్పుడు నీకు మాటలు సరిగా రాకపోతే మేమెన్నో మొక్కులు మొక్కింది ఈ రోజు నీతో ఇన్ని మాటలు పడ్డానికంట్రా?
రేయ్, పెద్దబాబు పెళ్లి జరగకుండా ఈ ఇంట్లో ఏ శుభకార్యము జరగదు. ఈ ఇంటి పెద్దగా ఇదే నా నిర్ణయం.
అయితే నా నిర్ణయం కూడా వినండి. మీరిద్దరూ తల్లిదండ్రులుగా నా పెళ్లి జరిపిస్తే వాడొక్కడి పరువే పోద్ది. అలా జరిపించకపోతే ఏ దారిన పోయేదాన్ని నేను చేసుకుంటాను, వాడి పరువుతో పాటు మీ పరువు కూడా పోద్ది. ఆలోచించుకోండి. పదరా.
ఒరే భూపతి, భూపతి, నా మాట వినరా?
బిడ్డలుగా ఉన్నప్పుడే నీ కడుపులో అడ్డం తిరిగిన ఈ వెధవలు పెద్దయ్యాక మనకి ఎదురు తిరగరని మనం ఊహించుకోకపోవటం మన తప్పు పార్వతి.
అచ్చం గొర్రెబొచ్చులాగా ఉంది, అసలు తెగ ఎడతలేదు.
సత్యగా
ఆ రెండు రెండు బాబురెడ్డి గారు ఏడు కట్టింగా సేవింగా?
ఈసారి కటింగారా?
ఆయ్
ఒరే నిన్న మొన్న ఎక్కడికి వెళ్ళిపోయారా, కనిపించలేదా?
రాజమండ్రి సిద్ధాంత దగ్గరికి వెళ్ళి నా సెల్ ఫోన్ ఎవడు కొట్టేసాడో తెలుసుకోవడానికి అంజలి వేయించారండి.
ఎవడో తెలిసిపోయిందా?
లేదండి, అంజలిలో మా తమ్ముడు కనపడ్డాడు.
ఆడు కొట్టేసిన సెల్ నీకు ఇచ్చాడా?
అచ్చి మా తమ్ముడు ఆడాడు కదండి బాబు, బలేళ్ళ. నాకు అంత అయోమయంగా ఉందండి.
సర్లే మీ తమ్ముడు గురించి మాకెందుకు కానీ కటింగ్ చేస్తానికి ఎంత టైం పడుతుంది?
ఐదు నిమిషాల్లో అయిపోతుందండి.
ఈ లోపు నేను ఏ రాజు కొట్టుగా సిగరెట్ తెచ్చుకుంటానే.
ఏమన్నా ఒకసారి ఫోన్ ఇచ్చారా, సెల్ల కొట్టుకుంటాను ఒకసారి.
ఒకసారి ఏంట్రా వన్ సార్లు చేసుకో, ఎంగేసే ఉండే కదా వస్తుంది.
ఈ ఫారం ఒకటి మరి ఫోన్ ఒకటి. అలా బాపినీటి గారి ఫోన్ నా పేరేంటి? ఆ నేను సత్యబాబునే, కానీ మీరెవరా?
నేనన్నయ్య అమెరికా నుండి సూరిబాబుని.
తమ్ముడు ఎలాగున్నావురా?
నేను బాగానే ఉన్నాను. నువ్వు జైలు నుండి ఎప్పుడు వచ్చావు?
నేను జైలు నుంచి రావడం ఏంట్రా?
నేను ఎప్పుడు ఫోన్ చేసినా నువ్వు జైలుకి వెళ్ళావని చెప్తున్నాడు ఆడెవడు?
ఏ నెంబర్కి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
నీ నంబర్కే.
అమ్మ బాపినీడిగా, బాపినీడిగా నా సెల్ల కొట్టేసి నన్ను ఏడిపెత్తాడు అనమాట. ఒరే తమ్ముడు, నువ్వు సాయంత్రం గురవయ్య గారి ఇంటికి ఫోన్ చేయి, అన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. ఇంకెప్పుడు ఈ సెల్లకు ఫోన్ చేయకు. పెట్టి.
ఎరా నాకేదో ఫోన్ వచ్చినట్టుంది.
అబ్బే లేదండి, పక్కనేదో కుక్క ఎడుతుంటేనే నేను అదే అనుకున్నాను.
కుక్క ఏడుపు కాదురా బాబా, అది నక్కరుపు. వెరైటీగా ఉంటుంది, రింగ్ స్టోన్ కింద పెట్టాం.
లేగయ్యా
అలే
రండి.
ఎరటి కొట్టు.
అలాగేనండి. రే బాపినీడు, నా సెల్ల కొట్టేసి నాకే మారిచ్చేస్తావురా? అయిపోయావురా రే. నీ భరతం పడతా చూడు, నీ కరెక్ట్ మగుణ్ణి నేను.
నాది కూడా సేమ్ ఫీలింగ్ రా, కంటిన్యూ.
చూడు భాస్కర్, ఎన్నాళ్ళు ఇలా చాటుమాటుగా కలుసుకుంటాం? ఏదో ఒక రోజు మన పెద్దవాళ్ళకి ఈ విషయం తెలియాల్సిందేగా.
తెలిస్తే ఇలా కూడా కలుసుకునేవరు. అయినా మన ఇద్దరిని కలిపిన ఆ మహాదేవుడే మన పెళ్లి చేస్తాడు. దేనికైనా టైం రావాలి. నువ్వు అనవసరంగా కంగారు పడి ఉన్న టైం వేస్ట్ చేయకు.
బాబా బాబులుడు దిగండ్రా. ఇదిగో అల్లుళ్ళు, ఆ పెదబాబు గారికి ఈ ఊళ్ళో అంత గౌరవం పలుకుబడి ఉండటానికి కారణం ఏంటనుకుంటున్నారు?
ఏం మావా?
ఆడి గొప్పతనం ఏం కాదు, ఇదిగో ఆ పరమేశ్వరుడు గొప్పతనం. రోజు ఇక్కడికి వచ్చి ఆ దేవుడికి దండం పెట్టుకుంటాడు, అందుకే అంత పవర్ఫుల్ గా ఉంటాడు. పనిలో పని మీరు కూడా ఈ పరమేశ్వరుడు దండం పెట్టుకున్నారనుకో, ఇప్పుడు నువ్వు పెళ్లి చూపుల్లో చూడబోయే పిల్ల నీకు డెఫినెట్ గా పెళ్ళాం అయిపోద్దనే నమ్మకంతో తీసుకొచ్చా.
మీ ఉద్దేశం బాగానే ఉందండి. ఇలా.